ఆ ఇష్యూపై మొదట అందరూ లైట్ తీసుకున్నారు. ఫస్ట్ బీఆర్ఎస్ వాయిస్ రేజ్ చేసింది, తర్వాత బీజేపీ రాగం అందుకుంది. అధికార కాంగ్రెస్ ఏకంగా ఆల్ పార్టీ ఎంపీస్ మీటింగ్ పెట్టి మరీ కేంద్ర పెద్దల్ని కలిసి ఆ ప్రాజెక్టును ఆపాలని కోరుతోంది. బనకచర్ల ఇష్యూపై కాంగ్రెస్ బీఆర్ఎస్ ఫైట్‌లో బీజేపీ నలిగిపోతుందా? కేంద్రంలో అధికారం, ఏపీలో పొత్తుతో కమలం పార్టీకి కన్ఫ్యూజన్ పడిందా? బనకచర్లపై బీజేపీ స్టాండ్ ఏంటి?
బనకచర్లపై కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్, మధ్యలో బీజేపీ. బనకచర్లపై రేవంత్ నిర్లక్ష్యం చేస్తున్నారని బీఆర్ఎస్ అటాక్. కేసీఆర్ వల్లే తెలంగాణకు అన్యాయమంటున్న సీఎం రేవంత్. కేంద్రంలో టీడీపీతో పొత్తు ఉండటంతో ఆచితూచి బీజేపీ రియాక్షన్. ఏపీ తెలంగాణ నీళ్ల panchayat, Congress B R S political war. Banakacherla A P Telangana మధ్య మరోసారి నీటి చిచ్చు పెట్టిన ప్రాజెక్టు. తెలుగు రాష్ట్రాల మధ్య వివాదాన్ని రాజేసిన బనకచర్ల తెలంగాణలోని అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. బనకచర్ల పాపం మీదంటే మీదని కాంగ్రెస్ బీఆర్ఎస్లు అటాక్ చేసుకుంటుంటే బీజేపీ మాత్రం గందరగోళంలో పడిందన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఈ ఇష్యూపై మొదట అందరూ లైట్ తీసుకున్నట్టే కనిపించారు. బనకచర్లతో తెలంగాణకు అన్యాయం జరుగుతోందని బీఆర్ఎస్ గళమెత్తింది. ఏపీ ప్రభుత్వం ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న బనకచర్లను అడ్డుకోకుండా రేవంత్ చంద్రబాబుకు మద్దతుగా నిలుస్తున్నారని అటాక్ చేస్తోంది కారు పార్టీ. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై రాజకీయ దుమారం నేపథ్యంలో ఆల్ పార్టీ ఎంపీస్ మీటింగ్ నిర్వహించారు సీఎం రేవంత్. బనకచర్ల ప్రాజెక్టును ఆపాలని కేంద్ర పెద్దలను కలుస్తూ విజ్ఞప్తులు చేస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టు రెండు వేల పదహారులోనే ప్రారంభమైందని అప్పటి సీఎం కేసీఆర్ ఢిల్లీలో జరిగిన అపెక్స్ కౌన్సిల్ భేటీలో గోదావరి మిగులు నీటి వినియోగాన్ని ప్రతిపాదించారని రేవంత్ ఆరోపిస్తున్నారు. కేసీఆర్ సూచనల ప్రకారమే జగన్తో సమావేశాలు జరిగాయని, అదే ప్రాజెక్టిప్పుడు బనకచర్ల రూపంలో ముందుకు సాగుతోందన్నారు. రాయలసీమ సస్యశ్యామలంగా మారాలని కేసీఆర్ మాట్లాడిన విషయాన్ని గుర్తు చేసి మరింత రాజకీయ వివాదం రాజేశారు C M Revanth Reddy. A P Telangana నీటి పంచాయతీపై కాంగ్రెస్ బీఆర్ఎస్ పొలిటికల్ ఫైట్ ఇలా ఉంటే బీజేపీ పరిస్థితి గమ్మత్తుగా మారింది. తెలంగాణలో అధికారంలోకి రావాలనుకుంటున్న ఆ పార్టీ బనకచర్లపై ఎలాంటి స్టాండ్ తీసుకుంటుందనేదే ఇంట్రెస్టింగ్గా మారుతోంది. అటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి టీడీపీ మద్దతు కీలకంగా మారింది. సేమ్ టైం ఏపీలో కూటమిగా టీడీపీ బీజేపీ ప్రభుత్వంలో ఉన్నాయి. దాంతో బనకచర్లపై బీజేపీ వ్యతిరేకిస్తుందా సమర్థిస్తుందా అంటే ఏం చెప్పలేని పరిస్థితి ఉందట. ప్రస్తుతానికైతే కమలనాథులు ఈ ఇష్యూలో డైలమాలోనే ఉన్నట్టు కనిపిస్తున్నారు. ప్రాజెక్టు కట్టొద్దంటే ఓ తలనొప్పి, బనకచర్లను సమర్థిస్తే బీఆర్ఎస్కు అస్త్రంగా మారే అవకాశముంది. అసలే వాటర్ సెంటిమెంటుకు సంబంధించిన ఇష్యూ కావడంతో ఆచితూచి మాట్లాడుతున్నారు కమలనాథులు. అయితే బనకచర్ల ప్రాజెక్టుపై నిబంధనలను పరిశీలించి అందుకు అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెబుతున్నారు. ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా కేంద్రం నిర్ణయం తీసుకుంటుందని కిషన్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. ఇదెలా సాధ్యమనేదే చర్చ. బనకచర్లను ఆపితే తెలంగాణ హ్యాపీ, కానీ ఆ ప్రాజెక్టును నిలిపేసేందుకు చంద్రబాబు అక్కడి కూటమి సర్కార్ ఒప్పుకుంటుందా అంటే డౌటే. ఈ పరిస్థితుల్లో బీజేపీ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలాగా మారిందనే టాక్ వినిపిస్తోంది. బనకచర్లపై బీఆర్ఎస్ పోరాటానికి సిద్ధమవుతోంది. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆరే రంగంలోకి దిగబోతున్నారట. త్వరలోనే తెలంగాణ సాగునీటి రంగంపై విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి బనకచర్ల ప్రాజెక్టుపై సుప్రీంకోర్టుకెళ్లే ఆలోచనలో ఉందట కారు పార్టీ. దీంతో బనకచర్ల ప్రాజెక్టుపై ఓవైపు ప్రభుత్వం, మరోవైపు బీఆర్ఎస్ ఎవరికి వారు పోరాటానికి రెడీ అవుతుండడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. ఇలా బనకచర్ల ఇష్యూలో కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాముకి కోపం అన్నట్లుగా ఉందట బీజేపీ పరిస్థితి. ఈ ఇష్యూను కేంద్రం ఎలా సాల్వ్ చేస్తుందో చూడాలి మరి.